హే హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. సో ఇప్పుడే పొద్దు పొద్దున్న లెగ్గానే ఈరోజు అయితే మీ ముందుకి ఒక మంచి హెయిర్ చిట్కాని అయితే తీసుకొచ్చేసాను. సో నన్ను అయితే చాలామంది అడుగుతున్నారు, అక్క మీ హెయిర్ అంత లాంగ్గా ఉంది కదా ఏం వాడతారు ఏంటి అని అడుగుతున్నారు. సో నేనేం వాడతాను హెయిర్ ఆయిల్ అనేది మీకు చెప్తాను ఈరోజు. సో చెప్పే ముందైతే హెయిర్ కేర్ లేకపోతే గనక ఇలా ఉంటుందన్నమాట. హెయిర్ ఇలా ఊడిపోతుంది. హెయిర్ పెంచడం అంటే మాటలేం కాదు, అన్ని కేరింగ్స్ తీసుకోవాలి హెయిర్ మీద మంచిగా కేర్. సో ఈరోజైతే మీ గురించి ఒక మంచి ఆయిల్ అనేది నేను రివీల్ చేస్తాను. హెయిర్ మొత్తం ఊడిపోతుందండి. సో గాయస్ ఏమిటి అంటే నాకు తెలిసినవి ఏమేమి ఉన్నాయి అంటే కనుక, హెయిర్ పెరగాలి అంటే కనుక ఆయిల్లో అంటే కనుక అశ్విని హెయిర్ ఆయిల్. అశ్విని వాడితే కొంతమందికి పడుద్ది, కొంతమందికి పడదు. కానీ నాకు మాత్రం చాలా అంటే చాలా యూజ్ అయింది అశ్విని అనేది. నా చిన్నప్పటి నుంచి కూడా నేను అశ్విని హెయిర్ ఆయిల్ వాడతాను అండ్ అలానే కోకోనట్ ఆయిల్ వాడతాను. సో ఈ రెండు నాకు యూజ్ అవుతుంది. నేను ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇది యూజ్ చేసేదాన్ని, అండ్ ఇంట్లో ఉన్నాను అన్నప్పుడు కొబ్బరి నూనె యూజ్ చేసేదాన్ని. సో నాకు హెయిర్ పెరగడానికి గల కారణం ఏమిటి అంటే మా నానమ్మ. సో నాకు హెయిర్ అంటే అంత ఇష్టం ఉండదు, కానీ మా నానమ్మ ఏం చేసేది అంటే ఇక్కడి నుంచి ఇలా కారిపోయేలాగా ఫుల్గా ఆయిల్ రాసేదండి. ఇంకా ఆవిడ వల్లే నాకు పెరిగింది అని అనుకుంటున్నాను. నాకంటే హెయిర్ మీద అంత కేర్ అనేది ఏమీ ఉండదు, అస్సలు ఉండదు నాకు కేర్ అనేది. చూస్తున్నారు కదా, ఏదో చెప్తున్నాను అని అనుకుంటున్నారేమో, ఇదిగో చూడండి రాస్తున్నాను, రాసి చూపిస్తాను చూడండి మీకు. చాలా మంచిదండి అశ్విని, మంచి స్మెల్ వస్తుంది, మంచిగా ఉంటుంది. ఒకవేళ పడితే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి మీరు, నేను ఇలా చివరన రాస్తాను ఎక్కువగా పెరుగుద్ది అని చెప్పేసి. ఇంకా నాది లాంగ్ హెయిర్ ఉండాలి, బట్ కత్తిరించేసాను అనమాట, కట్ చేశాను మొత్తం హెయిరు. సో హెయిర్ లేదురా బాబు అనుకునే వాళ్ళేమో ఇలా హెయిర్ లేదురా బాబు అనుకునే వాళ్ళేమో బాధపడుతూ ఉంటారు. హెయిర్ ఉంది అనుకునే వాళ్ళంటే ఇలాగ కట్ చేసి ఇలా చేస్తూ ఉంటారు. సో నా హెయిర్ కూడా లైట్గా ఊడుతుందండి. సో హెయిర్ మీద కేర్ చాలా బాగా తీసుకోవాలి. సో చాలామంది హెయిర్ పెరగాలి అనుకునే వాళ్ళంటే అశ్విని యూజ్ చేయండి, అండ్ కోకోనట్ ఆయిల్ కూడా యూజ్ చేయండి, బాగా యూజ్ అవుద్ది. అండ్ ఆగండి, సో గాయస్ చూస్తున్నారు కదా, ఇంకా ఆయిల్ రాసేటప్పుడు పూర్తిగా మంచిగా రాయాలి. ఏదో రాస్తున్నాం కదా నామకరణకి అలా రాసుకోకుండా పూర్తిగా రాయాలన్నమాట. నేనంటే ఇలా రాసుకుంటున్నాను, మా నానమ్మ రాస్తే ఇక్కడి నుంచి ఇలా కారుకుంటూ వచ్చేస్తుంది, అలా ఉంటుంది. అండ్ చిన్నప్పుడు ఇంకా రెండు జల్లు వేసుకునేదాన్ని కాబట్టి ఇంకా బాగుంటుంది. అది కూడా రుబ్బన్లతో వేసుకునేదాన్ని కాబట్టి కవర్ అయిపోయేది. సో నా జడ ఎదగట్లేదు అని అనుకునే వాళ్ళకి మాత్రం ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని నేను చెప్పొచ్చు. అంటే మీరు ట్రై చేయండి, నేను చెప్పానని కాదు, మీ మనసుకి చెయ్యాలనిపిస్తేనే చెయ్యండి. నాలాగా లాంగ్ హెయిర్ కావాలి అనుకునే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను నేను. చూడండి, లాంగ్ హెయిర్ కావాలి అనుకుంటే కనుక ట్రై చేయండి ఇలా. ఇది గైస్ ఇవాళ వ్లాగ్ అయితే. లాంగ్ హెయిర్ ఎవరంటే కావాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ట్రై చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే హెయిర్ సాఫ్ట్గా ఉండాలి అని అనుకుంటే కనుక మందారం ఆకులు ఉంటాయి కదా, అవన్నీ మందారం ఆకులు కానీ ఇంకా కలబందం కానీ హెయిర్కి రాస్తే చాలా మంచిది. సో చాలా స్మూత్గా ఉంటుంది. కలబందం అనేది హెయిర్కే యూజ్ అవ్వదు, ఫేస్కి కూడా యూజ్ అవుద్ది. సో మన ఫేస్లో ఎంత అంటే I mean tan ఉన్నా రిమూవ్ చేస్తుంది అనమాట. నేను పొద్దు పొద్దున్నే లేచి వీడియో చేస్తున్నానండి, అందుకే నా ఫేస్ ఎలా ఉంది. సో ఇది ఇంకా హెయిర్ కంటే మొత్తం మంచిగా రాసుకోండి, ఆయిల్ రాసుకొని తలకు స్నానం చేయండి. అండ్ అలానే ఇంకొకటి కూడా ఉంది, హెయిర్ నాకు బాగా పెరగాలి, త్వరగా పెరగాలి అని అనుకుంటే కనుక కొబ్బరి నూనె దగ్గర ఈ క్యాప్షన్ విటమిన్ ఈ సంథింగ్ ఏదో ట్యాబ్లెట్ ఉంటుంది కదా, క్యాప్షన్ గ్రీన్ కలర్లో ఉంటుంది, చిన్నగా ఉంటుంది, ఆ రెండు ట్రై చేయండి, పెరుగుద్ది. అండ్ మందారం ఆకు కూడా తలంటకుండా ముందు రాసుకొని ఒక గంట ఉంచుకొని తలంటుకున్నా అది కూడా యూజ్ అవుతుంది. మీ ఇష్టం, మీకు ఏది చేయాలనిపిస్తే ఆల్మండ్ హెయిర్ ఆయిల్ అంటారు కదా, అది రాసినా హెయిర్ పెరుగుతుందండి. అది మరి హెయిర్ పెరగాలంటే తప్పదు, కొబ్బరి నూనె బాగా యూజ్ చేయండి, న్యాచురల్ మ్యాక్సిమం పెరగచ్చు అందరికీ కూడాను, అది న్యాచురల్ కదా హెయిర్ ఆయిల్, నాకు తెలిసి అందరికీ పెరుగుద్ది. సో అది కూడా ట్రై చేయండి. సో నేను చెప్పాలి అనుకున్నదంటే ఇది, నాకంటే హెయిర్ ఆయిల్ ఇది బాగా యూజ్ అయ్యింది, చాలా అంటే చాలా బాగా యూజ్ అయ్యింది అశ్విని హెయిర్ ఆయిల్. సో ఇది నా చిన్నప్పటి నుంచి కూడా నేను వాడుతున్నాను, ఇప్పుడనే కాదు, ఇది నా చిన్నప్పటి నుంచి కూడా నేను వాడుతున్నాను. మంచి స్మెల్ కూడా వస్తుంది. So Ashwini hair oil hair fall కూడా రిమూవ్ చేస్తుంది.
ఇక్కడ కొబ్బరి నూనె కూడా కలిసింది. సో ఇది ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే కనుక అశ్విని ట్రై చేయండి, లేదా కోకోనట్ హెయిర్ ఆయిల్ యూజ్ చేయండి. ఇంకొకటి ఉంటుందండి, అది అడవి నుంచి తీసుకొస్తారు, ఏదో ఆకు, నాకు తెలీదు. నెక్స్ట్ వీడియోకి అయితే నేను కనుక్కొని మీకు చెప్తాను. సో ఇది ఫ్రెండ్స్. సో ఎవరు బాధపడకండి, హెయిర్ లేదు ఇది అదని, చాలా ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి. సో ఉన్న హెయిర్ని మంచిగా చేసుకుంటే అదే చాలు, ఉన్న హెయిర్ని మంచిగా చేసుకుంటే అదే చాలు అని అంటున్నాను. కానీ నేను చూడండి ఏం చేస్తున్నాను, అసలు హెయిర్ మీద కేరే తీసుకోవట్లేదు. అది కళ్ళలో నుంచి వాటర్ వస్తున్నాయి. యాక్చువల్లీ మా ఫ్రెండ్ ఆనియన్స్ కోస్తుంది అనమాట. సో అందుకే నాకు వాటర్ వస్తున్నాయి కళ్ళలో నుంచి. ఇది గైస్. సో రోజు ఆయిల్ రాసుకోండి హెడ్కి. రోజు రాయకపోయినా ఒక 1 వీక్ వచ్చి ఒక 2-3 డేస్ అలా రాసుకోండి. రాసుకొని ఒక 1 అవర్ ఉంచుకొని వెంటనే హెడ్ బాత్ చేసేయండి. అంటే ఆయిల్ అంటే ఇష్టం లేదు అనుకునే వాళ్ళకి చెప్తున్నాను. సో హెయిర్ పెరగాలి అనుకుంటే కనుక ఆయిల్ కంపల్సరీగా రాయాలి. చిన్నప్పుడంటే చిన్నపిల్లలకంటే మన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకంటే మీరు బాగా రాయండి. ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళంతా అమ్మ నాకు వద్దు ఇది అది అని అంటారు కదా. సో వాళ్ళకి రాయండి. హెయిర్ లేదనుకునే వాళ్ళు మాత్రం రోజు డైలీ రాస్తూ ఉండండి, మీకే మంచి రిజల్ట్స్ అనేది వస్తుంది. ఇప్పుడు రాకపోయినా నెక్స్ట్ టైం అయినా వస్తుంది. లాంగ్ హెయిర్ కావాలి అనుకుంటే కనుక రాసుకోండి, అది మీ ఇష్టం, అంటే మీ ఇష్టం కదా. సో ఇంకా నెక్స్ట్ అంటే ఇంకా మంచిగా చేస్తాను నేను హెయిర్ గురించి. అండ్ ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ కూడా మిక్సీ పట్టేసి హెయిర్కి రాసుకున్నా మంచిది, దానివల్ల కూడా పెరుగుద్ది అంటారు. అంటే సీతాఫలం ఆకు ఉంటుంది కదా, దానివల్ల కూడా పెరుగుద్ది. నాకు తెలిసినవి నేను చెప్తున్నాను. అండ్ మెంతులు ఉంటాయి కదా, మెంతులు కూడాను నానపెట్టి మరిగించి కొబ్బరి నూనెలో కలిపి రాసుకుంటే లాంగ్ హెయిర్ పెరుగుతుంది. నాకు తెలిసిన చిన్న చిన్నవి చెప్తున్నాను, నాకు పెద్దగా అంతగా ఏమీ తెలియదండి. సో హెయిర్ ఆయిల్ గురించి మాత్రమే చెప్పాలి అనుకున్నాను. అశ్విని హెయిర్ ఆయిల్ అంటే బాగా యూజ్ అవుద్ది ఎవరికేమో కానీ నాకంటే చాలా అంటే చాలా యూజ్ అయ్యింది. చూస్తున్నారు కదా నా హెయిర్ అంత నాకు యూజ్ అయ్యింది కాబట్టి నేను మీకు చెప్తున్నాను. నాకు యూజ్ అవ్వకపోతే నేను మీకు చెప్పను కదా. నేను కొబ్బరి నూనె బాగా రాసుకుంటాను, అండ్ హెయిర్ ఆయిల్ ఇదేమంటారు అశ్విని కూడా బాగా రాసుకుంటాను. సో అదే గైస్ మరి. అండ్ మందారం ఆకు కూడా బాగా యూజ్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే హెయిర్ పెరగాలి అని అనుకునే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను, ఇప్పటి వరకు కూడా అదే చెప్పాను. గెంజు ఉంటుంది కదా, అన్నం వాడ్చిన తర్వాత గెంజు, సో ఆ గెంజు వాటర్, ఆ గింజు కూడా తలంటుకుండే ముందు మన హెడ్కి అప్లై చేసుకొని తలంటుకుంటే హెయిర్ బాగా పెరుగుద్ది. అండ్ కుడితి ఇదేమంటారు, అన్నం వండేటప్పుడు ఫ్రెష్గా కడుగుతారు కదా బియ్యం, కుడితి వాటర్ సంథింగ్ ఏదో అంటారు కదా, ఆ వాటర్ పోసుకున్నా సరే హెయిర్ బాగా పెరుగుతుంది, చాలా యూజ్ అవుద్ది. హెయిరే కాదు ఫేస్ కూడా చాలా బాగుంటుంది క్లీన్గా.
సో అది ట్రై చేయండి గైస్ మీరు కూడాను. మీకు హెయిర్ పెరగాలి అని అనుకుంటే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. కానీ ఆయిల్ మాత్రం అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేయకపోతే ఎలా ఉంటుంది తెలుసా, హెయిర్ మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. నా హెయిర్ అలానే అయ్యిందండి. సో ఎంత సిల్క్గా ఉంటుందంటే హెయిర్ ఆయిల్ యూస్ చేస్తాం. వన్స్ ఆయిల్ యూస్ చేయడం మానేసామనుకో, సో మన హెయిర్ మొత్తం ఇంకంతే పోయినట్టే. ఇన్ని డేస్ మనం కేర్ తీసుకుంటూ వచ్చాం, ఆ కేర్ మొత్తం పోద్ది ఇంకా. సో మీరైతే ఆయిల్ రాసుకోండి. సో నేను చెప్పినవన్నీ ట్రై చేయండి. లాంగ్ హెయిర్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే చూడండి, ఓకేనా? ఇది ఇవాళ వ్లాగ్ అయితే ఇది. రాసేటప్పుడు ఇలా అనుకుంటూ రాయండి, ఓకేనా గైస్? ఇది మరి ఇలా మసాజ్ చేసుకుంటూ రాస్తే కనుక బాగుంటుంది అన్నమాట. ఇలా చేసుకుంటూ రాసుకోండి. అండ్ హెడేక్ ఏదన్నా ఉన్నా కొంచెం మంచిగా అవుతుంది అది మరి.